mangalagiriలో చేనేత ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యాన చేనేత దినోత్సవం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా M L C Murugudu Hanumantharao, A P M S I D C chairman Chillapalli Srinivasarao హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గంజి చిరంజీవి, సంఘం నాయకులు రవికుమార్, వేణు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఏర్పాటు చేయటం, దానివల్ల సాయంత్రం ఈ కార్యక్రమాన్ని చేసుకోవటం జరిగిందని సంఘ పెద్దలు చెప్పారు. ఏది ఏమైనా చేనేతలుగా పుట్టిన మనందరం సమాజ హితం కోరి మానవ సమాజానికి నాగరికత నేర్పే కుల వృత్తిలో ఉన్నాం. చాలా సంతోషం. వ్యాపార పరంగా ముందుకెళ్ళే గతంలో మన పెద్దలు చాలామంది మన mangalagiriలో చేనేతకి బ్రాండ్ అంబాసిడర్లుగా భారీ ఎత్తున వ్యాపారాలు చేశారు. వాళ్ళందరికీ వాళ్ళందరూ మనకి స్ఫూర్తిదాతలు. వ్యాపార రంగంలో చేనేత పరిశ్రమని అభివృద్ధి చేయటంలో మన స్వశక్తి మీద ఎదగటం ఒక వంతు అవుతే, ప్రభుత్వ పరంగా చేనేత వృత్తి పరిరక్షణ కోసం, చేనేత కళాకారుల జీవన స్థితిగతులు అభివృద్ధి చెందటం కోసం ప్రభుత్వ పరంగా కూడా సహాయం అందించవలసిన బాధ్యత ఉంది.
గారు చెప్పినట్లు ఇది ముందలే పొద్దున్న జరుపుకోవాల్సింది, కానీ పొద్దున గౌరవ ముఖ్యమంత్రి గారు mangalagiriలోనే ప్రోగ్రాం పెట్టబట్టి మేమంతా అక్కడికి వెళ్ళబట్టి ఈ రోజున పోస్ట్ పోన్ చేసి మన పెద్దలు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఈ రోజున ఇప్పుడు మన చర్చల్లో ఏంటంటే జిఎస్టి ఒకటి ఇప్పుడు తీసుకురావడం జరుగుతూ ఉంది. అంటే జిఎస్టి అనేది ఆల్రెడీ ఇప్పుడు మనం కొనే దాంట్లో యారంలో కానీ, డైస్లో కానీ, అలాగే మిగతా జరీలో కానీ అన్నిట్లో ఇన్పుట్ అయ్యి వచ్చేస్తుంది ఇప్పుడు. అంటే ఇప్పుడు దానివల్ల మనం కూడా బిజినెస్ చేసుకుంటే ఇన్పుట్ మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అంటే కొంచెం గవర్నమెంట్ వారు, అంటే ఇప్పుడు నేను గవర్నమెంట్ తరపునగా మాట్లాడతలేదు, కానీ మన కులవృత్తిలో భాగంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. అవన్నీ కొద్దిగా తిరకాసుగా ఉంటాయి. కానీ మనం మన జిఎస్టీని చేనేత మీద పడకుండా, అంటే మళ్ళా వెనక్కి వచ్చే విధంగా కాకుండా పడకుండా రావడానికి మీతో పాటు మనం అంతా కలిసి దాని మీద పెద్దలు ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే ఈ రోజున mangalagiri ఎమ్మెల్యే యువ నాయకులు శ్రీ లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి అది మనం పరిష్కరించుకుందాం. అలాగే.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం. సమాజంలో చేనేత వర్గాలు పడేటటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ప్రభుత్వాలు గుర్తించి ఒకరోజు చేనేత పరిశ్రమలో ఉన్నటువంటి పరిశ్రమల గురించి కానీ, అట్లనే చేనేత కళాకారులు కానీ కార్మికుల ప్రయోజనాల కోసం ఆలోచించేటటువంటి ఒక రోజు నిర్ణయించడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఈ సమాజంలో మొట్టమొదట ఎక్కువ మంది పని కల్పించేటటువంటిది రైతు, వ్యవసాయ రంగం. రెండవది చేనేత రంగం. ఈ చేనేత రంగం మొట్టమొదటి నుంచి కూడా ఈ చేనేత పరిశ్రమలో ప్రతి సంవత్సరం కూడా అనేక ఇబ్బందులు ఉంటాయి. అనేక అనేక ఇబ్బందులు, రకరకాలైనటువంటి ఇబ్బందులు. పరిశ్రమలో వచ్చేటటువంటి ఇబ్బందులు కొన్ని అయితే, పారిశ్రామికులకు ఉండేటటువంటి ఇబ్బందులు వర్షాల వల్ల, పనులు దాకా అనేక రకాలైనటువంటి ఇబ్బందులన్నీ కూడా ఉంటాయి.